హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఇంకా పనంతా వంట అంతా అయిపోయిందండి. ఈరోజు ఏదైనా కుకింగ్ వీడియో లేకపోతే ఇంకేదైనా షేర్ చేస్తాను అనుకుంటున్నారా? లేదండి, నేను ఒక వీడియో అయితే చూడడం జరిగింది యూట్యూబ్లో. న్యాచురల్గా గోరింటాకు అప్పటికప్పుడు మనం ఏ గోరింటాకు లేకుండా కోను లేకుండా ఎలా పెట్టుకోవాలి అన్నది వీడియో అయితే నేను చూశాను. సరే, అది నా మీద నేను try చేసుకుందామని అనుకుంటూ అది బాగా వస్తే మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అది ఎలా వచ్చింది, నేను ఎలా తయారు చేసుకుంటున్నాను అన్నది ఇందులో చూపిస్తున్నాను. వాళ్ళైతే ఫస్ట్ అయితే ఉల్లిపాయ తొక్కలు అయ్యి చూపించారండి. ఉల్లిపాయ తొక్కలతో దీనికి అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది దానికి ఫస్ట్ అవసరమైంది. ఉల్లిపాయ తొక్కలు ఇలా తీసుకుని ఉంచుకోమన్నారు. సరే, దానికోసం నేను ఇలా ఉల్లిపాయలు తొక్కలు అన్నీ ఇలా తీసుకుని ఉంచుకున్నాను. సరే, నేను try చేసుకుంటే అది బాగా వస్తే మీరెవరైనా try చేసుకుంటారని చెప్పి ఇప్పుడు దళసరి మూకుడైతే తీసుకున్నానండి. ఉల్లిపాయ తొక్కలు అందులో వేసుకుని తర్వాత దానికి కావాల్సినవి, దానికి ఎలా ఎలా మనం మూత పెట్టుకోవాలి, ఎలా try చేసుకోవాలి అన్నది నేను కూడా ఇదే ఫస్ట్ టైం try చేసుకుంటున్నాను. సరే, అది సక్సెస్ అయితే ఎవరికైనా సరే గోరింట ఆకు లేకుండా కోన్ కూడా లేకుండా చాలా ఎర్రగా ఎలా పండ పండుతుంది అన్నది నేను try చేసుకుంటున్నది ఇందులో ఇందులో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా తొక్కలు వేసుకోమన్నారండి. తర్వాత ఇలా బెల్లం పెట్టుకోమన్నారు. కాకపోతే కొంచెం బెల్లం వేడి ఎక్కువైపోతే మళ్ళీ కరిగిపోతుంది, అదే మాడిపోద్ది అన్న ఉద్దేశంతో నేనైతే ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దీన్ని కవర్ చేయడానికి పైన దాంతో ఒక నీళ్ళు పెట్టుకోమని చూపించారండి. కాకపోతే నాకు ఆ మూకుడు దగ్గర గ్యాప్ వచ్చేసిందని అనిపిస్తూ దానికి కరెక్ట్గా ఇంకా సెట్ చేసుకోవడానికి ఒక ప్లేట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ ప్లేట్లో నీళ్ళ ఆవిరితో కింద బెల్లం కరగాలి అన్నారండి. అందుకు పైన ఉన్న నీళ్ళు అది వేసుకుని దానికి కరెక్ట్గా ఆవిరది పోకుండా ఎక్కడా కూడాను ఇలా పైన ప్లేట్ కవర్ చేసుకుని మళ్ళీ దాన్ని ఆ నీళ్ళని ఇందులో నేను షిఫ్ట్ చేసుకున్నాను. సరే, ఎంతవరకు ఏంటి మరగపెట్టుకోవాలి ఏంటి అన్నది ఈ ప్రాసెస్ చూసుకుంటున్నాను. వేడెక్కాక మనకు ఆ ఆవిరి నీళ్ళు కిందకి పడి ఆ బెల్లం కరిగి బెల్లం నీళ్ళు, ఈ ఉల్లిపాయల తొక్కలు దేనికి చెప్పారో మరి ఎలా తొక్కలు దాంట్లో ఉన్న ఆవిరి ఎలా ఉల్లిపాయ తొక్క ఆవిరి ఇందులో కలుస్తుందో నాకు కూడా మిరాకిల్గా అనిపించి సరే నేను try చేసుకుందాం, అసలు ఆ చూపించిన విధంగా వస్తుందా లేదా. ఇప్పుడు అన్ని వీడియోస్ చూస్తే ఫైవ్ మినిట్స్ వీడియోస్ అది ఉండట్లేదండి, జస్ట్ షార్ట్స్లో వస్తున్నాయి. అది ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అన్నది కూడా ఆవిరి వచ్చే లోపల నీళ్ళు కనిపించిపోతున్నాయి. మనకి ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా ఫుల్గా తెలియడం లేదు. నేను కొంచెం సేపు అయ్యాక మాత్రం నాకు బెల్లం కరగడం మాత్రం కనిపించింది. సరే, మళ్ళీ మూత పెట్టి ఉంచుకున్నాను. సరే, బెల్లం ఎలా కరుగుతుంది, మళ్ళీ ఆవిరికి ఎలా నీళ్ళు వస్తాయి అనుకునేసరికి నాకైతే కొంచెం నీళ్ళు అయితే గ్యాదర్ అయ్యాయి. కాకపోతే వాళ్ళు చూపించిన విధంగా ఉల్లిపాయల తొక్కలు అవి ఎందుకు వేసారో మరి నాకు అర్థం అవ్వలేదు. వాళ్ళు చూపించిన విధంగానే నాకు నీళ్ళు అయితే తయారైపోయాయి కదా అని చెప్పి ఇంక ఈ నీళ్లతో ఎలా మిక్స్ చేసుకుని ఎలా మనం గోరింటాకులాగా మనం కలుపుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ రీల్ చూసి ఎవరైనా సరే ఆ షార్ట్ చూసో లేకపోతే ఆ వీడియో చూసి ఎవరికైనా బాగా వచ్చిందా లేదా అని అను ట్రై చేస్తూ ఉంటారు కదా, బాగా వచ్చిందని. అలా మనం ట్రై చేసుకుని ఎవరికైనా వచ్చింది అంటే మనకు వచ్చింది అంటే ఎవరైనా చూసుకుంటారని చెప్పి అనుకున్నాను. ఇంకా బెల్లం నీళ్ళు అయితే తీసేసుకున్నాను. దీంట్లో మీకు నచ్చిన కుంకుమ కలుపుకోమని చెప్పారండి. అంటే మనకి మన ఇంట్లో ఏ కుంకుమ ఉంటే ఆ కుంకుమ, మీ దగ్గర నార్మల్గా కుంకుమ పెట్టుకునే కుంకుమ ఉంటుంది కదా, రోజు బొట్టు పెట్టుకునే కుంకుమ, అది కలుపుకొని ఈ బెల్లం నీళ్ళల్లో మనం పేస్ట్లా తయారు చేసుకోవాలని చూపించారండి. సరే, అదే విధంగా నేను పేస్ట్లా తయారు చేసుకుంటున్నాను. చూస్తే కలర్ చాలా బాగా అనిపించిందండి. చాలా మనకి ఇప్పుడు గోరింటాకుతో పెట్టుకుంటే ఎలా వస్తుందో నాకు అలాగే అనిపించింది. అందుకని నాకు ట్రై చేయాలని అనిపించి నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం ఇంకా కన్సిస్టెన్సీ కోసం కొంచెం కుంకుమ అయితే కలుపుకుంటున్నాను ఆ నీళ్ళల్లోనే. ఎందుకు ఉల్లిపాయ తొక్కో ఎందుకు ఈ బెల్లమో నాకు అర్థం అవ్వలేదు. సరే మనం ట్రై చేసుకుని సేమ్ చూస్తే వస్తే ఇంకెవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు పెట్టుకోవడానికి ఇప్పుడు మెహందీలాగా అయితే ఇంకా డిజైన్ నాకు వచ్చిన డిజైన్ ఇలా నేను దాంతోనే ఇలా వేసేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. మనం గోరింటాకు న్యాచురల్గా ఎలా మనం నూనె అది రాసుకుంటామో కడిగేసుకున్నాక అలా చూపించినా సరే చాలా బాగా వచ్చిందని అనిపించింది. సరే నాకు వచ్చిన డిజైన్ ఇప్పుడు ఫ్లవర్ డిజైను ఏదో ఒకటి అప్పటికప్పుడు అనుకుని ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంకా నచ్చితే దాని మీద పెన్నుతో కూడా డిజైన్ వేసుకుని పెట్టుకోవచ్చు అని చెప్పారండి. వీడియోస్ అన్నీ చాలా వస్తుంటాయి, యూట్యూబ్లో చాలా రకాలు వస్తూ ఉంటాయి, అన్నీ ఫాలో అవుతూ ఉంటాం. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. తర్వాత కొందరు కొన్ని చెప్పినవి కొన్ని పాటిస్తూ ఉంటారు. నాకు ఇందులో మనం ఎక్కడ తప్పు చేసాము ఎక్కడ రైట్ చేసాము అని మనం చూసుకుంటూ ఉంటాం. మనకు సక్సెస్ అయితే అందులో ఉన్న మంచి పాయింట్స్ కొందరు కొంతమందికి ఉపయోగపడుతుంది కదా, అలా ట్రై చేసుకున్న దాంట్లో ఇదొకటండి. ఎందుకంటే గోరింటాకు అనేసరికి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, రకరకాల మనం కోన్లు కొనుక్కుంటూ ఉంటాము, ఆకులు తెంపుకుని పెట్టుకుంటూ ఉంటాం. సరే ఇది ఒక వెరైటీ, అప్పటికప్పుడు కూడా మనం తయారు చేసుకోవచ్చు అని చూపించగానే ఇది నాకు ట్రై చేయాలని అనిపించి అది మీకు షేర్ చేస్తున్నాను. నాకైతే ఇప్పటికీ ఇంకా ఫ్లవర్ డిజైన్ లాగా పెట్టుకుందామని అనిపించి ఉద్దేశంతో ఇలా ఒక్కొక్కటి ఇంకా పెట్టుకుంటున్నాను. ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, మనకు కావాల్సినంత నీళ్ళు నేను కలుపుకొని మిగతాదైతే నేను పక్కన పెట్టుకుని ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ లాగా ఇలా వేసుకుంటున్నాను. కొంచెం పల్చగా వచ్చిందని అనిపించ అనిపిస్తే మాత్రం కొంచెం కుంకుమ కలుపుకోవచ్చు అని చెప్పారండి. సరే నాకు ఇదైతే కరెక్ట్గానే అనిపించింది. ఫస్ట్ అయితే అలా పెట్టేసుకుందామని అనుకుంటూ ఇంకా డిజైన్ రావడానికి వీలుగా ఉందా లేదా అని చూసుకుంటూ ఆ పుల్లతోనే మన దగ్గర ఏదైనా స్టిక్ ఉంటుంది కదా, అగ్గి పుల్లైనా సరే లేకపోతే ఊదుబత్తుల పుల్లలైనా మనకు మిగిలిపోయినవి ఉంటాయి, తర్వాత టూత్ పిక్స్ ఉంటాయి, ఏదో దాంతో మనం ఇలా పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేశానండి ఇంకా పెట్టుకోవడం.
ఈసారి ఏంటోనండి గోరింటాకు అనేసరికి చాలా చాలా ఫంక్షన్స్లో మనం పెట్టుకుంటూ ఉంటాము, అకేషన్స్లో మనం పెట్టుకుంటూ ఉంటాము. అలా ఈసారి ఎక్కువే అనిపించిందండి, ఎక్కువే పెట్టుకున్నామని అనిపించింది. కాకపోతే ఇది వెరైటీ గోరింటాకని నేను యూట్యూబ్లో చూసేసరికి సరే అది ఎలా ఫాలో అవుదాము అని అనుకుంటే ఈరోజు అయితే ఈ ఇంకా పనంతా ఏం పెట్టుకోకుండా ఇదే పెట్టుకున్నానండి. ఒక గంట సేపు దీనికి కేటాయిస్తే మనకి తెలుస్తుంది కదా అది బాగా వస్తుందా లేదా, అది ఎలా వస్తుంది, ఏ కలర్ ఎలా ఫామ్ అవుతుందని కూడా మనకు తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే పెట్టుకోవడం స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా చూసారు కదా, నాకు డిజైన్ అయితే బాగానే పెట్టుకోవడానికి వీలుగా వచ్చిందనే అనిపించింది. సరే పైన కింద ఇంకంతా ఇలా పెట్టుకుంటూ ఇలా కానిచ్చుకుంటున్నాను. ఇంకా ఇది నేను పెట్టుకున్నది సక్సెస్ అయిందనుకోండి ఇంకెవరైనా ట్రై చేసుకోవచ్చు. లేకపోతే నేను ట్రై చేసి అది బాగా రాలేదు అని అనుకుంటే ఇంకెవరైనా ఈ వీడియో పొరపాటును చూసినా కూడా ట్రై చేయరని ఉద్దేశంతో నేను ఫస్ట్ ఇప్పుడు ట్రై చేసుకున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మీలో ఎంతమంది వీడియో చూసి ట్రై చేసి సక్సెస్ అయ్యారని చెప్పి డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో వైరల్ అనే చెప్పాలండి, చాలా చోట్ల నాకు కనిపించింది. అంటే గో ఇలా గోరింటాకు తయారు చేసుకుని పెట్టుకున్నది నేను చాలా చోట్ల చూసి సరే అది ఎలా వస్తుంది అంటే ఫస్ట్ అయితే నేను నమ్మలేదు, బాగా రాదులే అని ఉద్దేశం పడిపోయాను. కానీ రెండు మూడు సార్లు ట్రై చేసుకుని అది చూసుకుని వీడియో చూసుకునేసరికి ట్రై చేయాలని అనిపించిందండి నాకు. అందుకే ఈరోజు షేర్ చేస్తున్నాను. ట్రై చేసింది ఎలా వచ్చింది, బాగా వచ్చిందా, అలాగే వీడియోలో చూపించిన విధంగానే వచ్చిందా లేకపోతే బాగా రాలేదా అన్నది ఇందులో చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఏదైనా ఇందులో మీకు మిస్ అయిన అంశం ఏమైనా ఉంటే కూడా డెఫినెట్గా షేర్ చేసుకోండి. అంటే మీరు ట్రై చేసుకుని సక్సెస్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, మీరు ఎలా చేస్తే సక్సెస్ అయింది అన్నది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే మొత్తం ఇలాగ ఫ్లవర్ డిజైన్ లాగా వేసుకుని పైనంతా కూడాను మనం గోరింటాకుతో ఎలా అయితే మనం ఫింగర్స్ అయ్యి పెట్టుకుంటామో అలాగే పెట్టుకుందామనే ఉద్దేశంతో ఈ డిజైన్ అయితే నాకు అప్పటికప్పుడు అనుకున్నది ఇలా పెట్టుకుంటున్నాను. అంటే మామూలుగా పెన్నుతో వేసుకుని కూడా పెట్టుకోవచ్చండి, అలా కూడా మనకు నచ్చిన డిజైన్ వేసుకుని పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఆ స్టిక్తో ఇప్పుడు ఇలాగే మామూలుగానే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏంటంటే బాగా వస్తే చెప్పచ్చు, బాగా వచ్చినా రాపోయినా వీడియో తీయాలా పెట్టాలని అనుకుంటున్నారు కదా. నేను ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి చూపించింది దేనికంటే మనం మీలో ఎవరైనా ఈ వీడియో చూసి పొరపాటున ఎవరైనా ట్రై చేసినా సరే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాగే బాగా రానోళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చూపిద్దామని అను ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా మొత్తం డిజైన్ అయితే నేను ఇంకా పెట్టేసుకున్నాక ఒక గంట అయితే ఉంచుకున్నానండి. ఆ గంట పోయాక కడిగేసుకుందామని ఉద్దేశంతో ఇంక ఇలా వచ్చేసాను.
సరే, ఇంకా వీడియోలో చూపించిన విధంగానే మనకి వస్తుంది అని అనుకుంటూ మొత్తం ఇంకా కడిగేసుకుని చూసుకుంటున్నానండి. మొత్తం నా కలర్ అయితే మొత్తం పోతుందే కానీ వాళ్ళు చూపించిన విధంగా రాలేదని ఫస్టే నాకు అర్థమైపోయిందండి కడుగుతుండగానే. సరే, ఇది ఎవరైనా ఈ వీడియో చూసినా సరే ఇలా మాత్రం try చేయొద్దు అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నాను. ఎంత బాగా వచ్చిందోనండి. నేను చూసిన వీడియోలో అయితే అచ్చంగా గోరింటాకు ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. ఇప్పుడు చూసారు కదా ఇది ఎలా వచ్చిందో. ఈ పింక్ డిజైన్ ఇలాగ సన్నంగా మనం వేసింది ఒక్క పిసరు కూడా కనిపించకుండా అలా ఉందండి. బయట పైన కింద కూడా నేను వేసుకున్నది నా డిజైన్ అయితే నాకు రాలేదని అనిపించింది. అంతేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.